హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన హిందూ సనాతన ధర్మం ఎంతో శ్రేష్టమైనది, చాలా పవిత్రమైనది, ఎన్నో నియమనిష్టలతో కూడి ఉన్నది. అష్టాదళ పురాణాల్లో వేదవ్యాస మహర్షి మనకు ఎన్నో మంచి విషయాలను అందించినారు. మనం ఈ 6 వస్తువులను ఇంట్లో నేల మీద పెట్టినట్టయితే ఆ ఇంట్లో దేవతలు పూజల్ని స్వీకరించరు. అంటే మనం పూజ చేసినా కూడా దేవతలు స్వీకరించరు. అంతేకాదు, లక్ష్మీదేవి ఈ ఇంట్లో నిలవదు, అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. కొద్ది కొద్దిగా ఆ ఇంట్లో సమస్యలు అనేవి పెరుగుతాయి అని మనకు వేదవ్యాస మహర్షి చెప్పియున్నాడు. ఋషులు, పెద్దలు, గురువులు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా. ఆ పెద్దలు చెప్పినటువంటి విషయాల్ని తెలుసుకొని కొన్ని నియమనిష్టలతో మనం పాటించినట్లయితే మన జీవితాంతం కూడా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మనం హాయిగా ఉంటాము. ముఖ్యంగా నేల మీద పెట్టకూడని వంటి 6 వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ముఖ్యంగా ప్రతి ఇంట్లోనూ శంఖం ఉంటుంది. శంఖం లేనటువంటి ఇల్లంటూ ఉండదు. ఎందుకంటే దేవి భాగవతంలో మహానుభావుడైనటువంటి శ్రీమన్నారాయణుడే దేవతలకు చెప్పియున్నాడు, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అని. కాబట్టి శంఖం ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. దక్షిణ వార్త శంఖం లేకపోతే మామూలు శంఖం ఏదో ఒకటి ఉంటుంది కదా. ఆ శంఖాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద పెట్టకూడదు. శంఖం సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపం. మహావిష్ణు చేతుల్లో ఎప్పుడూ పాంచజన్యం అనేటువంటి శంఖం ఉంటుంది. అమ్మవారి చేతిలో కూడా శంఖం ఉంటుంది. లక్ష్మీదేవి చేతిలో కూడా శంఖం ఉంటుంది. మనం ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీతేసుర పూజితే శంఖ చక్ర గదాహస్తి మహాలక్ష్మి నమోస్తుతే అని లక్ష్మీ అష్టకంలో అమ్మవారికి నమస్కారం చేస్తాం కదా. కాబట్టి లక్ష్మీ అమ్మవారి చేతిలో కూడా శంఖం ఉంటుంది. శంఖం చాలా పవిత్రమైనది, ఇష్టమైనది. పూర్వకాలంలో రాజులందరూ కూడా యుద్ధం చేసేటప్పుడు శంఖాన్ని పూరించేటటువంటి వాళ్ళు శంఖానాదం చేయకుండా యుద్ధం ప్రారంభించే వాళ్ళే కాదు. భీష్మాచారి, ద్రోణాచారి, కృపాచారి కావచ్చు, పంచపాండవులు కావచ్చు, అందరూ కూడా శంఖనాదం చేసేటువంటి వాళ్ళు. ముఖ్యంగా దేవతా పూజలో కూడా శంఖనాదం చేస్తారు. శంఖం లక్ష్మీనారాయణ స్వరూపం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ శంఖాన్ని మనం నేల మీద పెట్టకూడదు. శంఖాన్ని చక్కగా ఒక ప్లేట్లో కానీ ఒక పీట మీద కానీ పెట్టాలి. శంఖానికి స్టాండ్ వస్తుంది కదా, దాని మీద పెట్టి చక్కగా శంఖానికి గంధం కుంకుమ పెట్టి ఒక పుష్పాన్ని పెట్టి ఆ శంఖానికి నమస్కారం చేసుకున్నట్లయితే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది.
రెండవ వస్తువు తులసి దళాలు. పూలు పొరపాటున కూడా నేల మీద పెట్టకూడదు. దేవుడి పూజకు తెచ్చినటువంటి తులసి దళాలు పూలను చక్కగా ఒక బుట్టిలో కానీ, ఒక గిన్నెలో కానీ, ఒక ప్లేట్లో కానీ పెట్టుకొని మనం దేవుడికి సమర్పించాలి. తులసి దళాలు అంటే మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి వస్తువు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మనే శ్రీకృష్ణ తులాభారంలో సత్యభామదేవి ఎన్నో నగలు, వజ్ర వైడూర్యాలు అన్ని వేసిన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ వజ్ర వైఢూర్యాలకు బంగారమునకు సరిసమానంగా తులతూగడు. రుక్మిణీదేవి ఒక్కో తులసి దళాన్ని తెచ్చి వేస్తే శ్రీకృష్ణుడు తులాభారంలో తూగాడని మన పెద్దలు చెప్తూ ఉంటారు. వీటిని మనం నడిచేటువంటి నేల మీద పెట్టకూడదు. పెట్టి ఆ తర్వాత దేవుడికి సమర్పించకూడదు. పూలు కూడా అంతే, ఒకసారి నేల మీద పెట్టిన తర్వాత అది భూదేవికి సమర్పించినట్లు అయిపోతుంది. మళ్ళీ ఆ పూలతో మనం దేవతలను పూజించిన దేవతలు ఆ పూజను స్వీకరించరు. కానీ ఒక రకమైనటువంటి పూలు నేల మీద పడినా మన భగవంతుడికి సమర్పించవచ్చు. ఆ పువ్వులు ఏంటంటే పారిజాతం పూలు. ఎందుకంటే చెట్టు కింద చక్కగా పేడ వేసి అలుకుతాం, ముగ్గు పెడతాం. ఆ పూల కింద పడినప్పుడు ఆ పూలను తీసుకొని నారాయణ అని చెప్పి కళ్ళను అద్దుకొని భగవంతుడికి సమర్పించవచ్చు. ఒక్క పారిజాతం పుష్పాలు మాత్రమే మిగిలినటువంటి ఏ పూలు కూడా నేల మీద పడినా తర్వాత దేవుళ్ళకు సమర్పించకూడదు. మూడవ వస్తువు ఏమిటంటే శివలింగాన్ని పొరపాటున కూడా మనం నేల మీద పెట్టకూడదు. శివలింగం లేనటువంటి ఇండ్లు ఇల్లే కాదు అన్నారు పెద్దలు. చూడండి, కాశీలో, మహారాష్ట్రలో ప్రతి ఇంట్లోనూ శివలింగం ఉంటుంది. అంగుష్ట ప్రమాణంలో అంటే ఒక బొటనవేలు సైజులో ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజించాలి. శివలింగంలో ముక్కోటి దేవతలు కూడా ఉంటారు. శివలింగాన్ని పెట్టుకున్నప్పుడు మనం ధూప, దీపం, నైవేద్యాలు సమర్పించకపోయినా పర్వాలేదు. ప్రతినిత్యం కొన్ని నీళ్లు ఆ శివలింగం పైన పోసి ఓం నమః శివాయ అని నమస్కారం చేసుకుంటే చాలు, పరమేశ్వరుడు పొంగిపోతాడు. శివలింగం అంటే మనము శివుడు అని అనుకుంటాం. పొరపాటున శివలింగం కింద ఉన్నటువంటి ఆ పల్మట్టం భాగం ఉంటుంది కదా, అది పార్వతీదేవి, దాని కింద ఇలా చిన్నగా ఉంటుంది కదా, అది విష్ణుమూర్తి నీళ్లు వెళ్ళేటువంటి చోటు ఉన్నటువంటి స్తోత్రం. అది బ్రహ్మదేవుడు. ఒక శివలింగంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అమ్మవారు కూడా ఉంటారు. ఇది చాలామందికి తెలియనటువంటి రహస్యం. శివలింగమును సకల దేవతల స్వరూపము. ప్రతి ఇంట్లోనూ తప్పకుండా శివలింగం ఉండాలి. అటువంటి శివలింగాన్ని ఒక పీఠం మీద కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టుకోవాలి. శివలింగాన్ని నేల మీద పెట్టినట్లయితే ఆ ఇంట్లో దేవతలు పూజను స్వీకరించారు. మళ్ళీ మనము పూజ చేసిన అంత ఫలితం ఉండదు. ముఖ్యంగా అభిషేకం చేసినప్పుడు, శివలింగాన్ని కడిగినప్పుడు మనం నేల మీద పెట్టకూడదు. ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ పెట్టుకోవాలి. దీన్ని బాగా గుర్తు పెట్టుకోండి.
నాలుగవ వస్తువు గంట. ప్రతి ఇంట్లోనూ మనం పూజ చేసేటప్పుడు గంట వాయిస్తూ ఉంటాం కదా. గంట ప్రతి ఇంట్లోనూ తప్పకుండా ఉండి తీరాలి. ఒక చిన్న గంట ఆడవాళ్ళు గంట మ్రోగించవచ్చా అంటే నిరభ్యంతరంగా మోగించవచ్చు. ఎందుకంటే ఆగమార్థ్యంతు దేవానం గమనార్థంతు రాక్షసం కృ ఘంటారావం తత్ర దేవత ఆహ్వానత లాంఛనం. మ్రోగించడం అంటే ఆగమార్థంతో దేవానం. గంట ఏ ఇంట్లో అయితే మ్రోగిస్తారో ఆ ఇంట్లోకి దేవతలు వస్తారంట. గమనార్థంతు రాక్షసం, ఏ ఇంట్లో గంట శబ్దం మ్రోగుతూ ఉంటుందో ఆ ఇంట్లో రాక్షసులు ఉండరు, నెగటివ్ ఎనర్జీ ఉండదు, వెళ్ళిపోతుంది. దేవత ఆహ్వానత లాంఛనం, గంట మ్రోగిస్తే అది దేవతలకు ఆహ్వానం కాబట్టి ఆ గంటను నేల మీద పెట్టకూడదు. ఆ గంట మధ్యలో ఉన్నటువంటి నాలుక ఉంటుంది కదా, అది సరస్వతీదేవి. కాబట్టి పొరపాటున కూడా గంటను నేల మీద ఉంచకండి. ఒక ప్లేట్లో పెట్టుకోండి, లేకపోతే ఒక పీట మీద పెట్టుకోండి. గంటను నేల మీద పెట్టినట్లయితే దేవతలు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. దేవతలను ఆహ్వానించేటటువంటి సాధనము గంట. ప్రతి గుడిలోనూ గంట ఉంటుంది. గంట లేకుండా ఏ గుడి ఉండదు. కాబట్టి దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఐదవ వస్తువు బంగారము. అంటే సాక్షాత్తు లక్ష్మి స్వరూపము. లక్ష్మీదేవి బంగారంలో ఎప్పుడు కొలువై ఉంటుంది. ప్రతి ఇంట్లోనూ ఆవగించంతైనా బంగారం ఉండి తీరుతుంది. బంగారం లేకుండా ఎవరి ఇల్లు ఉండదని కాబట్టి ఆ బంగారాన్ని నేల మీద పెట్టకూడదు. లక్ష్మీదేవిని అగవరపరిచినట్టు అవుతుంది. అందుకే బంగారాన్ని భార్యాభర్తలు పడుకునేటటువంటి ఆ యొక్క మంచం మీద కూడా పెట్టకూడదు అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. బంగారాన్ని ఒక చాప మీద కానీ, పీఠం మీద కానీ, ఒక ప్లేట్లో కానీ పెట్టాలంటే నేల మీద పొరపాటున కూడా పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉండదు. లక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అని కూడా మనకు పెద్దలు పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఆరవది దీపము. మనము నిత్యం పూజ చేసేటప్పుడు దీపాన్ని పొరపాటున కూడా నేల మీద పెట్టి వెలిగించకూడదు. ఆ దీపం కుందులు కింద చిన్న చిన్న ప్లేట్లు, ఇత్తడివైనా వెండివైనా రాగిదైనా పర్వాలేదు, ఏదో ఒక లోహం ప్లేటు మీద దీపం పెట్టుకొని నూనె పోసి ఆ తర్వాత వత్తి వేసి వెలిగించి ఆ దీపాలకు గంధం కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా దీపాన్ని నేల మీద పెట్టకూడదు. కొంతమంది ఈ దేవి నవరాత్రుల్లో కార్తీక మాసంలో ఈ ఇంటి బయట సింహద్వారం దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అక్కడ దీపాన్ని నేల మీద పెట్టి వెలిగిస్తూ ఉంటారు. తులసి కోట దగ్గర కూడా నేల మీద పెట్టి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు.
పొరపాటున కూడా అలా చేయకూడదు. దీపం ఎక్కడ వెలిగించినా దాని కింద ఒక ప్లేట్ ఉంచాలి. ప్లేట్ లేకపోతే కనీసం ఒక తమలపాకైనా ఏదో ఒక ఆకైనా పెట్టి దాని మీద మాత్రమే దీపం వెలిగించి దానికి బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. నేల మీద వెలిగించేటటువంటి దీపానికి శ్మశాన దీపం అని పేరు పెట్టే వెలిగిస్తారు. ఎవరైనా చనిపోయినప్పుడు తల దగ్గర పెడతారు కదా దీపం, దాని కింద ప్లేట్ ఉంచరు, నేల మీదే పెట్టి వెలిగిస్తారు. ఆ చనిపోయినప్పుడు తల దగ్గర వెలిగించే దీపానికి పసుపు కుంకుమ పువ్వులు అలంకారం చేయరు, మామూలుగా దీపం వెలిగిస్తారు అంతే. మీరు ఇంట్లో కూడా అంతే, దీపం వెలిగించేటప్పుడు పసుపు కుంకుమ పువ్వులు సమర్పించకపోతే అది చావుకు దీపమే అవుతుంది. దేవుడికి వెలిగించేటటువంటి దీపం కింద ఒక ప్లేట్ ఉండాలి. గంధం కుంకుమ పూలు అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఈ 6 వస్తువులను మనం ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద ఉంచకూడదు అని మనకు ఋషులు అష్టదళ పురాణాలలో చెప్పినారు. పెద్దలు ఋషులు ఏ మాట చెప్పినా మన మంచి కోసమే కదండి చెప్తారు. ఇది పెద్ద కష్టమైనటువంటి పని కూడా కాదు. మనం కాస్త జాగ్రత్త తీసుకుంటే ఈ నియమాల్ని పాటించవచ్చు. ఎందుకంటే మనందరి కుటుంబాలు బాగుండాలని ఈ విషయాలు అనేవి మీకు తెలియపరుస్తున్నాను. ఇంతకుముందు తప్పులు చేస్తూ ఉంటే పర్వాలేదు, ఇక మీద చేయకుండా జాగ్రత్త పడండి. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.